Welcome back to our channel PRANI PATHU143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఏంటా అని చూస్తున్నారా? ఎంతో స్పైసీ స్పైసీ అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఉండే వంకాయ వట్టి చేపల కర్రీ. వంకాయ వట్టి చేప అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు? ఓకే, కాంబినేషను అందులో సంగటి అయితే సూపర్గా ఉంటుంది. అయితే ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో చూద్దామా? నా స్టైల్లో ఈ కర్రీ ఎలా చేస్తానో మీరు కూడా ఒకసారి చూసేసేయండి. ఇంకా దానికి ఏం కావాలో చూద్దాం. చేపలను ఇలా కొంచెం లైట్గా వేయించుకోండి. ఓకే, ఇలా వేయించుకున్న వీటిని మనం ఈ విధంగా ఒక బౌల్లో వేసేసుకొని ఇందులో మనం వేడి నీళ్ళు వేసుకుందాం. ఇలా వేడి నీళ్ళు వేసుకొని ఒక 2 నిమిషాలు అలా నాననిచ్చి క్లీన్ చేసుకోండి. ఈ విధంగా క్లీన్ చేయడం వల్ల దాని మీద ఉండే పొట్టు లేదా ఇసుక అదంతా బాగా క్లీన్ అవుతుంది అనమాట. మరి ఎక్కువసేపు ఉండేయద్దు, ఎందుకంటే చేప అనేది మళ్ళీ మనకు మెత్తగా అయిపోతుంది. ఒక 2 నిమిషాలు ఉండిచ్చి క్లీన్ చేసుకోండి. చేపలు అనేది ఈ విధంగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ కొంచెం చింతపండు ఇలా నానబెట్టేసాను. అలాగే కొంచెం కరివేపాకు, ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ ఇలా తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. ఒక 2 టమోటాలు తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఈ వంకాయలు అయితే ఒక 3 వంకాయలు ఇలా నిలువుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఓకే, ఇంకా ఒక స్పూన్ కారం, ఎందుకంటే ఈ కారం బాగా ఎక్కువ కారం ఉందన్నమాట, కాబట్టి ఒక స్పూన్ తీసుకున్నాను. ఇంకా అలాగే 1.5 స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు పొడి. మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు. ఓకే, ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దామా. ఈ విధంగా ఒక బాండీలు పెట్టేసి అందులో ఆయిల్ వేసుకున్నాం కదా. ఆయిల్ వేడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ కరివేపాకు రెండు వేసుకోండి. ఇలా మొత్తం అంతా వేసుకున్నారు కదా. ఇప్పుడు దీన్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి మూత పెట్టేసి. ఆనియన్ అనేది ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం టమోటాలు వేసేసుకుందాం. ఈ విధంగా మొత్తం అంతా టమోటా వేసేసుకున్నారు కదా. ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలబెట్టేసేసి మూత పెట్టేసి టమోటా అనేది మగ్గనివ్వండి.
టమాటా అనేది మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం మసాలా పొడులు వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి మొత్తం బాగా కలబెట్టేసి ఒక 5-6 నిమిషాలు ఉడకనివ్వండి. బాగా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఒక 5-6 నిమిషాలు మసాలా అనేది బాగా ఉడకనివ్వండి. చూడండి, మసాలా అనేది బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో మనం వంకాయలు వేసేసుకున్నాం. ఇలా వంకాయలన్నీ మొత్తం వేసేసుకున్నారు కదా. ఇప్పుడు ఇదంతా మొత్తం బాగా కలబెట్టేసుకోండి. ఈ మసాలాలోనే వంకాయ అనేది మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులో మనము వాటర్ అనేటివి వేసేసుకున్నాం. చూసి వేసుకోండి. వంకాయ త్వరగా ఉడుకుతుంది కదా, లేట్ ఏం పట్టదు కదా, కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇంక ఇప్పుడు ఇదంతా మొత్తం బాగా కలబెట్టేసి మూత పెట్టేసుకున్నాం. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మనం చేపలు అనేటివి వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో చేపలు వేసేసుకున్నాం. అలాగే చింతపండు గుజ్జు. ఇంక ఇప్పుడు ఇదంతా బాగా కలబెట్టేసుకొని ఉడకనివ్వండి దగ్గర పడేంత వరకు. చిన్నగా కలబెట్టుకోండి, ఎందుకంటే చేప అనేది విరగకుండా. ఇప్పుడు మూత పెట్టేసుకొని దగ్గర పడేంత వరకు ఉడకనివ్వండి. కర్రీ అయితే మొత్తానికి రెడీ అయింది కదా. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇదంతా ఒకసారి మొత్తం అంతా చిన్నగా కలబెట్టేసుకోండి.
ఒక నిమిషం ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే వంకాయ వట్టి చేపల కర్రీ. ఓకే, చూసారు కదండి, అంతేనండి. ఎంతో స్పైసీ స్పైసీ అండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే వంకాయ వట్టి చేపలు. దీంట్లో కానీ సంగట కానీ వేసుకొని తింటే ఉంటుంది నా స్వామి రంగా, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందో కామెంట్ చేస్తారా? అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Okay, bye.